జగిత్యాలలో వన్ నాట్ ఫోర్ సేవల్లో పనిచేస్తున్న డ్రైవర్ రాజ్ కుమార్ గుండెపోటుతో మృతి చెందాడు. విధుల్లో ఉండగా గుండెపోటు రావడంతో అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా మృతి చెందాడు. గత ఆరు నెలలుగా వేతనాలు రాక మనస్తాపానికి గురైనట్లు తోటి డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా వైద్యాధికారి అదనంగా డ్యూటీ చేయమని ఒత్తిడి తెచ్చాడని, రెండు రోజులుగా విరామం లేకుండా విధుల్లో ఉన్నాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. గత కొన్ని రోజులుగా ఉద్యోగం పేరుతో వ్యక్తిగత పనులు చేపిస్తున్నాడని, ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తూ వేధిస్తున్నారని, రాజ్కుమార్ మృతికి జిల్లా వైద్యాధికారి బాధ్యత వహించాలని, అతనిపై చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా నిర్వహించారు. ఇక డిఎం అండ్ హెచ్ఓను విధుల నుండి తొలగించాలని నినాదాలు చేశారు.
రాజ్ కుమార్ కుటుంబానికి వెంటనే, డిఎంఎన్హెచ్ఓపై వెంటనే, డిఎంఎన్హెచ్ఓపై వెంటనే, డిఎంఎన్హెచ్ఓపై వెంటనే, రాజ్ కుమార్ పై రాజ్ కుమార్ కుటుంబానికి వెంటనే, రాజ్ కుమార్ కుటుంబానికి వెంటనే.
మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, రాజ్ కుమార్ కుటుంబానికి, రాజ్ కుమార్ కుటుంబానికి.
అయిన డ్రైవర్ రాజకుమార్ గారి యొక్క మరణానికి మేమందరం దిగ్భ్రాంతి చెందాం. కారణం ఏంటి అంటే, అతను చేస్తున్న స్థానిక ఉద్యోగం చేస్తున్న స్థానిక నుంచి బదిలీ చేసి కావాలని జగిత్యాల డిఎం అండ్ హెచ్ ఓ గారు డిఎం అండ్ హెచ్ ఓ ఆఫీస్లో గత మూడు రోజులుగా నిర్విరామంగా కంటిన్యూగా అతన్ని పనిచేయించడం జరిగింది. దీనివల్లనే అతను మానసికంగా ఒత్తిడికి గురయ్యాడు. దానికి తోడుగా ఇంకా ఆరు నెలల నుంచి జీతాలు రావడం లేదు. ఆర్థికంగా కూడా ఇబ్బంది ఉండడంతో అతను చాలాసార్లు తన ఆవేదన డిఎం అండ్ హెచ్ ఓ సార్కి వ్యక్తం చేశారు. కానీ ఆయన దాన్ని ఏమి పట్టించుకోకుండా అతనితోని కావాలనే విధులు నిర్వర్తించడం వలన నిన్నటి రోజు విధుల్లో భాగంగానే అదే డిఎం అండ్ హెచ్ ఓ కార్యాలయం ఆఫీస్లోనే కుప్పగూలిపోయాడు. దీనికి అంతటికీ బాధ్యత వహిస్తూ డిఎం అండ్ హెచ్ ఓ గారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఇంకొక